Hello friends, welcome to Bharat Frontline. ముందు ఈ క్లిప్ చూడండి.
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు.
షేక్ హసీనా గారి విషయంలో కూడా ఎగ్జాక్ట్ గా ఇదే జరిగింది. 2010లో ఆవిడ ఏర్పాటు చేసిన ట్రిబ్యునలే ఇప్పుడు ఆవిడకి మరణశిక్ష వేసింది. అసలు ఒక ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ కి మరణశిక్ష ఎందుకు వేశారనేది ఈ వీడియోలో చూద్దాం. So welcome back to our channel Bharat Frontline. Sheikh Hasina September 28, 1947లో తుంగిపరాలోని east Pakistan అంటే ప్రెజెంట్ bangladesh లో జన్మించారు. అండ్ ఈవిడ 1996 నుండి 2001 దాకా bangladesh pm గా పనిచేశారు. దాని తర్వాత 2009 నుంచి 2024 దాకా వరుసగా 4 సార్లు ఎలక్షన్స్ లో గెలిచి bangladesh లో ప్రధానమంత్రిగా పాలించారు. అయితే ఇంత అనుభవం ఉన్న వారు కూడా దేశం వదిలి పారిపోవాల్సి వచ్చింది. అది ఎందుకో చూద్దాం. 2024లో జరిగిన ఎలక్షన్స్ లో అవామీ లీగే గెలిచి హసీనా గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యింది. అప్పటికే దేశంలో అక్కడక్కడ స్టూడెంట్ యూనియన్స్ నిరసనలు చేస్తున్నాయి. అండ్ ఈ నిరసనల ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ ఎగ్జామ్స్ లో Reservations తీసేసి మెరిట్ మీద ఉద్యోగాలు ఇవ్వాలని. అయితే నార్మల్ గా Reservations ఎక్కడైనా ఉంటాయి, కానీ ఆ రిజర్వేషన్ పర్సంటేజ్ ని కంట్రీ డెవలప్ అయ్యే కొద్దీ మార్పులు చేస్తూ రావాలి. కానీ bangladesh విషయంలో అలా కాదు. ఒకానొక సమయంలో bangladesh లో రిజర్వేషన్ కోటా మెరిట్స్ కి 44% ఉంటే మైనారిటీ Reservations కి 56% ఉండేది. వీళ్ళల్లో bangladesh లిబరేషన్ వార్ 1971లో పాల్గొన్న ఫ్రీడమ్ ఫైటర్స్ కి 30% Reservations ఇచ్చారు. అది వారితో ఆగకుండా అలా వాళ్ళ మనవళ్ళకి మనవరాలకి ఇప్పటిదాకా ఆ Reservations కంటిన్యూ అవుతూనే వస్తున్నాయి, హెరిడిటీ లాగా. అలా ఆ Reservations ని తీసేయాలని పోరాడుతూ వచ్చారు. అండ్ గవర్నమెంట్ కూడా కొన్నిటికి ఒప్పుకుంది. కానీ రోజులు గడుస్తున్నా కానీ గవర్నమెంట్ చెప్పిన దాన్ని అమలు చేయలేదు. దీంతో విసిగిపోయిన ప్రజలు ఒక్కసారిగా దేశం మొత్తం మీద ఉన్న నిరసనకారులు రోడ్డు మీదకు వచ్చి అల్లర్లు చేయడం స్టార్ట్ చేశారు. అండ్ వాళ్ళ మోటివ్ కూడా షేక్ హసీనా ఆమె పదవికి రిజైన్ చేయాలంటూ. అండ్ మొదట జరిగిన నిరసనల్లో పోలీసులు tear gas and rubber bullets తో వాళ్ళని ఆపడానికి ట్రై చేశారు. అండ్ ఏ కంట్రీలో అయినా ఆపడానికి అలానే చేస్తారు. కానీ bangladesh వాళ్ళు ఆగకపోవడంతో లైవ్ బుల్లెట్స్ అంటే నిజమైన బుల్లెట్స్ ని ఫైర్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇలా చేయడం వల్ల దాదాపుగా 1400 మంది చనిపోయారు. మెయిన్ పాయింట్ ఏంటంటే వాళ్ళని కాపాడుతూ bangladesh ని అభివృద్ధి చేస్తుందని 4 సార్లు ఎంచుకున్న ప్రభుత్వమే వారిపై విరుచుకుపడింది. 1400 మంది ప్రాణాలు తీసింది, అది కూడా స్టూడెంట్స్ మీద. అండ్ ఇందులో 16th July 2024లో అబ్బు సయ్యద్ అనే స్టూడెంట్ ని ఒక పోలీస్ ఆఫీసర్ 4 బుల్లెట్లు అతనిపై కాల్చి చంపాడు. తర్వాత హాస్పిటల్ కి తీసుకుపోయినా లాభం లేకుండా పోయింది. అండ్ అప్పటి నుంచి స్టూడెంట్స్ అండ్ ప్రొటెస్టర్స్ కూడా ప్రాణాలు లెక్క చేయకుండా ఇంకా ఎక్కువగా నిరసనలు చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఆగస్ట్ లో ఈ అల్లర్లు తారాస్థాయికి చేరుకున్నాయి. ఒక పక్క స్టూడెంట్స్ హసీనా పదవి విరమణ కోరుకుంటుంటే, అండ్ ఇంకో పక్క bangladesh మిలిటరీ వాళ్ళు ఇంటర్మ్ గవర్నమెంట్ అంటే తాత్కాలికమైన గవర్నమెంట్ ని ఫామ్ చేస్తామని అనౌన్స్ చేసింది. దీంతో చేసేదేమీ లేక ఆగస్ట్ 5 ఆమె pm గా రిజైన్ చేసిన వెంటనే ఆమె సోదరి దేశాన్ని వదిలి హెలికాప్టర్ లో పారిపోయి bangladesh ఫ్రెండ్లీ కంట్రీ అయిన ఇండియాలోని ఢిల్లీకి చేరుకుంది. దాని తర్వాత మన ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్స్ ఆవిడ తలదాచుకోవడానికి సహాయం చేశారు. అండ్ డిసెంబర్లో బంగ్లాదేశ్ గవర్నమెంట్ ఇండియాకి నోటీసులు ఇచ్చింది, హసీనాని వాళ్ళకి అప్పగించాలని. కానీ అది లీగల్ మ్యాటర్ అని, దానికి డ్యూ ప్రాసెస్ ఉంటుందని ఇండియా బదులిచ్చింది. అండ్ ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేసిన మహమ్మద్ యూనస్ పార్టీ బంగ్లాదేశ్ ని పాలిస్తూ వచ్చింది. అండ్ నవంబర్ 2025లో హసీనానే ఆ ప్రొటెస్టర్స్ పై వెపన్స్ వాడమని చెప్పిందంటూ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ప్రూవ్ చేసింది. అండ్ ఈ ట్రిబ్యునల్ ని 2010లో ఫామ్ చేసింది హసీనా గారే. అండ్ నవంబర్ 17, 2025లో ఐసిటి ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చింది. దీంట్లో హసీనా క్రైమ్స్ అగైనెస్ట్ హ్యుమానిటీ రుజువు అవ్వడంతో ఆమెకి death sentence వేశారు. అండ్ వీటిల్లో లింక్ అయిన ఫార్మర్ పోలీస్ చీఫ్ చౌదరి అబ్దుల్లాకి 5 ఇయర్స్ ప్రిజన్ విధించారు. ఇలా ఒక ప్రైమ్ మినిస్టర్ కి death sentence వేయడం కొత్త ఏం కాదు. గతంలో కూడా ఇలా 3 సార్లు జరిగింది. 1953లో మొహమ్మద్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇరాన్ కి death sentence వేశారు. అండ్ 1979లో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయిన భుట్టోకి కూడా death sentence వేశారు. అండ్ 2006లో సద్దాం హుస్సేన్ ఇరాక్ ప్రెసిడెంట్ కి death sentence వేశారు. అండ్ ఒక ప్రైమ్ మినిస్టర్ కి death sentence వేయడం ఇది నాలుగోసారి. చూడాలి మరి ఈ కేసులో ఏమవుతుందని. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. And subscribe to our channel. Thanks for watching.